Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్ పరమ పావన విశ్వభావన బాంధవ ప్రకరాననా శరధిశోషణ సత్యభాషణ సత్కృపామయ భూషణ దురితతారణ సృష్టికారణ దుష్టలోక విదారణ ధరణిపాలన ధర్మశీలన దైత్యమర్దన ఖేళన. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ, పరమ పుణ్యమైనటువంటిది Bhagavatham, సర్వశక్తి సమన్వితమైనటువంటిది Bhagavatham, అమోఘమైనటువంటి మోక్ష సామ్రాజ్యమును అనుగ్రహించేటువంటిది Bhagavatham. దీనిలో ఇంకా గొప్పదైనటువంటిది రుక్మిణీ కళ్యాణం. పరమ పావనమైనటువంటి రుక్మిణీదేవి శ్రీకృష్ణ భగవానుడికి సందేశం పంపించింది అగ్నిజ్యోతనుడు ద్వారా. ఒక అమృతమైనటువంటి పద్యంతో మొదలు పెడతాను వేళ. రుక్మిణీదేవి పలుకుతున్నది పరమాత్మను చూచి, పరమాత్మ ప్రాణేశ నీ మంజు భాషలు వినలేని కర్ణరంధ్రముల కలిమియేలా, పురుషరత్నమ నీవు భోగింపగాలేని తనుల తని వలని సౌందర్యమేల, భువనమోహన నిన్ను పొడగానగాలేని చక్షురింద్రియముల సత్వమేల, దయిత నీ అధరామృతంబు ఆనగాలేని జిహ్వకు ఫలరసాలు సిద్ధియేల, నీరజాతనయన నీ వనమాలికా గంధమబ్బలేని ఘ్రాణమేల, ధన్యచరిత నీకు దాస్యంబుసేయని జన్మమేలా ఎన్ని జన్మములకు. పరమ పావనమైనటువంటి దివ్యమైనటువంటి విశేషం. నీ మధుర వాక్కులు విననోచనటువంటి చెవుల వల్ల ప్రయోజనం శూన్యం. పురుషోత్తమ, నీవు అనుభవింపనటువంటి సుందర సుకుమార శరీర లావణ్యం ఎందుకు కొరగాదు. జగన్మోహనమూర్తి, నిన్ను సందర్శింపనోచనటువంటి కన్నులకు కలిమి ఉన్నా అది దండుగే. నిన్ను దర్శించేటువంటి కన్నులకే ఆ కన్నులే పండుగ. జీవితేశ్వర, నీ అధర సుధారసంబు ఆస్వాదించినటువంటి నాలుకకు ఫలరసములు ప్రాప్తి ఎందుకు? కమలాక్ష, నీవు ధరించిన వనమాలికా సౌరభం ఆఘ్రాణించినటువంటి నాసిక ఎందుకు? ధన్యచరిత, నీ పాదచర్యను ఉపకరింపనటువంటి ఈ జన్మ ఎన్ని జన్మలు ఎత్తినా ఏమి లాభం? కళ్ళు ఉన్నవి అంటే పరమాత్మ సందర్శన భాగ్యం పొందాలి. నాలుక ఉన్నది అంటే ఆ శ్రీకృష్ణ భగవానుని దివ్యమైనటువంటి నామాన్ని కీర్తించాలి. చెవులు ఉన్నవి అంటే ఆ పరమాత్ముని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని శ్రద్ధగా వినాలి. నాసిక ఉన్నది అంటే ఆ వనమాలిక, ఆ సుగంధ పరిమళాలతో వెదజల్లేటువంటి తులసిమాలల యొక్క సౌరభాన్ని వినాలి. ఈ శరీరం చివరకు నీకు దాస్యం చెయ్యాలి. ప్రాణేశ నీ మంజు భాషలు వినలేని కర్ణరంధ్రంబుల కలిమియేలా, పురుషరత్నమ నీవు భోగింపగాలేని తనులత వలని సౌందర్యమేల, భువనమోహన నిన్ను పొడగానగాలేని చక్షురింద్రియముల సత్వమేల, దయిత నీ అధరామృతంబు ఆనగాలేని జిహ్వకు ఫలరస సిద్ధియేల, నీరజాతనయన నీ వనమాలికా గంధమబ్బలేని ఘ్రాణమేల, ధన్యచరిత నీకు దాస్యంబుసేయని జన్మమేలా ఎన్ని జన్మములకు.
కాబట్టి ఈ విధముగా రుక్మిణి సందేశాన్ని పంపించింది. ఆమె ఆకార సౌందర్యం మొదలైనటువంటి విశేషాలు కూడా శ్రీకృష్ణ భగవానునకు అగ్నిజ్యోతనుడు బ్రాహ్మణుడు తెలియచేశాడు. కర్తవ్యము దేవరవారే ఆలోచించాలి స్వామి అని ఆ బ్రాహ్మణుడు పలికాడు. ఎలా ఉన్నది వైదర్భీదేవి యొక్క దివ్య వర్ణనకు ఉపక్రమిస్తున్నాడు ఆ బ్రాహ్మణుడు. ఆమె ఎలా ఉంటుంది అంటే పల్లవ వైభవాస్పదములు పదములు కనకరంభా తిరస్కారులూరువులు అరుణ ప్రభా మనోహరములు కరములు కంబు సౌందర్య మంగళంబు గళము మహిత భావ భావ మధ్యంబు మధ్యంబు చక్షురుత్సవదాయి చన్నుదోయి పరిహసాదేంద్ర పటలంబు నిటలంబు పరిహసితార్ధేందు పటలంబు నిటలంబు చిత్తమత్త మధుకర శ్రేణి వేణి భావజాసుగములు ప్రాపులు చూపులు కుసుమ శరణి వింటి కొమలు బొమలు చిత్తతోషణములు చెలువ భాషణములు చిత్తతోషణములు చెలువ భాషణములు జలజనయన ముఖము చంద్రసఖము. రుక్మిణీదేవి చరణములు చిగురుటాకుల వంటి అలా జిగిలా ఉంటాయి. చిగురుటాకులు ఎంత మెత్తగా ఎంత లేత రంగులో ఉంటావో అంత చక్కగా ఉంటాయి రుక్మిణీదేవి యొక్క దివ్యమైనటువంటి ఆ చరణములు. ఆమె తొడలు అరటి బోదల వలె ఉంటాయి. ఆమె అరచేతులు బాల ప్రభాభాసురమై మనోహరమై ఉంటాయి. ఆమె కంఠం కమనీయమైనటువంటి శంఖంలా రమణీయంగా ఉంటుంది. నడుము ఉన్నదా లేదా అన్నట్టు అనిపిస్తుంది. చనుగవ కనులకు ఇంపుగా ఉంటుంది. నెన్నుదురు నెలవంకను గేలి చేస్తుంది. జంట గండు తుమ్మెదల బారును జయిస్తుంది ఆమె జడ. చూపులు మన్మధుని యొక్క తూపులు, కనుబొమలు మదనుని యొక్క వింటి కొనలు, మాటలు మనస్సంతోషదాయకములు. ఆమె వదనం చంద్రబింబం. ఆమెను వర్ణించాడు శ్రీకృష్ణ భగవానుడి ఎదుట అంటూ ఇంకొక మాట అన్నాడు అగ్నిజ్యోతనుడు. ఆయలనాగనీకు తగు, ఆయలనాగనీకు తగు అంగనకున్ తగుదు వీవు మా ఉపాధ్యాయుల ఆనా.
ఆయలనాగ నీకు తగు అంగనకున్ తగుదు వీవు మా ఉపాధ్యాయుల ఆన పెండ్లి అగు. తప్పదు జాడ్యములేల నీవు నీ తోయము వారి కూడుకొని తోయరుహానన్న తెత్తుగాని విచ్చేయుము శత్రువీరులన్ ఉరుము సేయుము సేయుము శోభనంబిలన్. కృష్ణ, ఎలనాగా అంటే నేను నీకు ఉపాధ్యాయుల ఆన, అంటే మా గురుదేవుల యొక్క వజ్జల యొక్క ఆనగా నీకు తెలియచేస్తున్నాను. నీకు రుక్మిణి, రుక్మిణికి నీవు ఈడుజోడుగా ఉంటారు. అసలు మీ ఇద్దరి జంట చూడడమే కన్నుల పండుగ. నువ్వు ఎంత బాగుంటావో రుక్మిణీదేవి అంత బాగుంటుంది. ఇద్దరూ తగినటువంటి జోడు. మీ వివాహం తప్పక జరుగుతుంది. ఆలస్యమెందుకు? నీవు నీ వారితో కూడి ఆ వనజముఖిని తీసుకుని రావడానికై వెంటనే బయలుదేరు. వైరవర్గాన్ని నుగ్గునుగ్గు కావించు, లోకానికి మేలు చేకూర్చు కృష్ణ. ఆయలనాగ నీకు తగు అంగనకున్ తగుదు వీవు మా ఉపాధ్యాయుల ఆన పెండ్లి అగు. గురువులమైనటువంటి మేము నిన్ను దీవిస్తున్నాం. నీకు పెళ్ళవుతుంది, రుక్మిణీదేవితో పెళ్ళవుతుంది. జాడ్యములేల నీవు నీ తోయము వారిన్ కూడుకొని తోయరుహానన్న తెత్తుగాని విచ్చేయుము, శత్రులన్ ఉరుము సేయుము సేయుము శోభనం విలన్. కాబట్టి ఈ విధంగా పలికి బ్రాహ్మణుని వలన విదర్భరాజసుతను పుట్టించి సందేశంబును ఆమె ఇచ్చినటువంటి తెలియచేసినటువంటి సందేశాన్ని, విదర్భరాజ పుత్రిక అయినటువంటి రుక్మిణీదేవి ఇచ్చినటువంటి సందేశాన్ని రూప సౌందర్యాది విశేషములు విని అవతరించి నిజకరంబున అతని కరంబును పట్టుకొని నగుచూ శ్రీకృష్ణ పరమాత్మ విన్నాడు. యదుకుల చక్రవర్తి సావధానంగా ఆలకించాడు. అగ్నిజ్యోతుని యొక్క చెయ్యి పట్టుకున్నాడు. నవ్వుతూ అన్నాడు. అగ్నిజ్యోతుని యొక్క చెయ్యి పట్టుకుని, కన్నీయ మీద నా తలపు గాఢము, పండితుల చేత ప్రశంసలు కలిగినటువంటి ఓ బ్రాహ్మణోత్తమ, రుక్మిణి మీద నాకు అగ్గలమైనటువంటి కోరిక ఉన్నది, చాలా గొప్ప కోరిక ఉన్నది. కూరుకురాదురే. రుక్మిణీదేవిని తలుచుకున్నప్పుడు రాత్రిపూట నాకు నిద్రపట్టడం లేదు. నా వివాహము సహింపక రుక్మితలంచు కీడునే మున్నె ఎరుంగుదున్.
రుక్మిణీదేవి అన్నైనటువంటి రుక్మి ఈ పెళ్లి చెడగొట్టడానికి చెడు తలంపులతో ఉన్నాడు అని, నాకు ఇవ్వకుండా ఉండాలని నాకు ఇంతకు మునిపే తెలుసు. కాబట్టి కొయ్యను మధించి కొత్తదైనటువంటి అగ్నిజ్వాలను వెలకి తెచ్చినటువంటి విధంగా కొయ్యను మధించి కొత్త జ్వాలను, అగ్నిజ్వాలను తీసుకొని వచ్చేటువంటి విధంగా శత్రువులను జయించి వారిని మధించి ఆ రుక్మిణీదేవిని నేను తీసుకొని వస్తాను, నేను చేపడతాను. వచ్చద విదర్భ భూమికి, వచ్చద విదర్భ భూమికి, చొచ్చెద భీష్మకు నిపురము సురుచిరలీలన్, తెచ్చెద బాలన్ వ్రేల్మిడి, వ్రచ్చెద అడ్డంబురిపులు వచ్చిన పోరన్. వచ్చెద విదర్భ భూమికి, చొచ్చెద భీష్మకు నిపురము సురుచిరలీలన్, తెచ్చెద బాలన్ వ్రేల్మిడి, వ్రచ్చెద అడ్డంబురిపులు వచ్చిన పోరన్. నేను విదర్భ దేశమునకు వస్తాను, అలవోకగా కుండిన నగరం ప్రవేశిస్తాను, చిటికలో రుక్మిణీదేవిని తెస్తాను, విరోధులు నిరోధిస్తే ఆహవరంగంలో హతమారుస్తాను. గోవిందుడు ఈ విధంగా వచించాడు. గోవిందుడు వచించి వివాహ ముహూర్తము ఎప్పుడు అని తెలుసుకున్నాడు. అగ్నిజ్యోతాన్ని అడిగి తెలుసుకొని తన ఆజ్ఞానుసారం తన యొక్క సారథి ఉన్నాడు దారకుడు, దారకుణ్ణి పిలిచాడు. దారకుడు శైబ్యం, సుగ్రీవం, మేఘపుష్పం, వలాహకం అనేటువంటి 4 అశ్వములను పూంచి ఆయత్తపరుచుకొని తెచ్చినటువంటి రథాన్ని సిద్ధసంకల్పనైనటువంటి కృష్ణుడు అగ్నిజ్యోతనితో పాటు అధిరోహించాడు. దారకుడు ఏర్పరిచినటువంటి 4 గుర్రములు శైబ్యం, సుగ్రీవం, మేఘపుష్పం, వలాహకం అని పేరు కలిగినటువంటి గుర్రములను 4 గుర్రములు పూంచినటువంటి రథం మీద తాను అగ్నిజ్యోతనుడు బయలుదేరారు. ఆ రాత్రి పైనుంచి ఆ నర్తక దేశాలు దాటి విష్ణుమూర్తి అవతారమైనటువంటి కృష్ణుడు విదర్భకు చేరుకున్నాడు. అక్కడ కుండిన నగరానికి అధిపతైనటువంటి భీష్మకుడు కుమారునికి లోబడిపోయినాడు. భీష్మకుడు ఏమీ చెప్పలేకపోయినాడు కుమారుడికి. ఏం చెబుతాడు పాపం, ఏమీ చెప్పలేక మౌనంగా ఉన్నాడు. రుక్మియే పెత్తనం. రుక్మి హడావుడి చేశాడు. శిశుపాలుడికి ఇవ్వటానికి ఒప్పుకొని శుభకార్య ప్రయత్నాలన్నీ చేస్తూ మంగళవాద్యాలన్నీ మోగుతున్నాయి. రుక్మిణీదేవి కళ్యాణం. ఎవరికిచ్చి పెళ్లి చేయాలి అంటే శిశుపాలుడికిచ్చి పెళ్లి చేయాలి. రుక్మి యొక్క భావం అది. రచ్చలు నగరమంతా అలంకరించారు.
రుక్మిణీదేవి యొక్క కళ్యాణం మండపాలు అలంకరించారు. సందులు, రాజవీధులు, అంగడి ప్రదేశాలు చిమ్మి చక్కగా శుభ్రం చేశారు. మంచి గంధం చల్లారు, నీరు అంతటా చల్లారు. కలువపూదండలతో మనోహరములైనటువంటి నానావిధమైనటువంటి తోరణాలు కట్టారు. అన్ని ఇళ్లకు చక్కబరిచి కర్పూరంతో కుంకుమతో ముగ్గులు పెట్టారు. అగరధూపాలు వేశారు. అన్ని చోట్ల ఆడవారు మగవారు రంగురంగుల వస్త్రాలతో, రకరకాలైనటువంటి పూలదండలతో, రొంగొత్త వలువలతో, నగలతో, మైపూతలతో చక్కగా ఒప్పించారు. అనేకమైనటువంటి మంగళతూర్య రావాలు పరమ సంతోషంతో మ్రోగించారు. పట్టణమంతా వైభవంతో అలంకరించారు. రుక్మిణీ కళ్యాణం ఆనంద సంతోషాలతో జరగాలి అని. ఆ తర్వాత భీష్మకుడు శాస్త్రోక్తంగా శాస్త్రంలో చెప్పబడినటువంటి రీతిగా పితృదేవతలను పూజించాడు. భూసురులకు భోజనము పెట్టించాడు. వారి చేత మంగళమైనటువంటి ఆశీర్వచనములు పఠింపచేశాడు. ఇక్కడ రుక్మిణీదేవికి తలంటు స్నానాలు చేయించి ఆమెకు వస్త్రద్వయంతో రత్నాభరణాలతో అలంకరింపచేశారు. సకలాభరణ భూషితురాలై పెళ్లి కుమార్తె అయినది రుక్మిణీదేవి. బ్రాహ్మణులు రుక్ యజు సామవేద మంత్రములను అథర్వములను నాలుగు వేద మంత్రములతో స్వస్తి వాచకములు పలికారు. నిర్విఘ్నంగా కళ్యాణం జరగాలి అని ఆనంద సంతోషాలతో మహోత్సవంతో పరిసమాప్తిగా ఆమెకు ఏ విధమైనటువంటి దోషములు ఉండకుండా ఉండడానికి రక్షా కంకణ రక్షాబంధనం చేశారు. పురోహితుడు గ్రహశాంతికై వేదోక్త విధానమైనటువంటి హోమం జరిపించాడు. భీష్మకుడు నూతన దంపతులకు క్షేమానికై, తన కుమార్తె క్షేమంగా ఉండడానికి, తన కుమార్తెను చేసుకోబోయేటువంటి భర్త కూడా క్షేమంగా ఉండడానికి బ్రాహ్మణులకు నువ్వులు, గోవులు, వెండి, బంగారం మొదలైనటువంటి వస్త్రాలు చక్కగా దానం చేశాడు. మీరందరూ కూడా చక్కగా ఈ దంపతులను ఆశీర్వదించండి, కాబోయేటువంటి దంపతులు. ఇలా ఉండగా భట సంఘంబుతో రథావళులతో భద్రే భయూధంబుతో పటువేగన్విత ఘోటక వ్రజముతో బంధుప్రియ శ్రేణితో కటు సంరంభంబుతో విదర్భతనయున్ గైకొందునంచున్ వికట వృత్తిం చనుదెంచె దైత్యుడు చనుదెంచె చైద్యుడు కడున్ గర్వించి అవ్వీటికిన్. విదర్భతనయన్ గైకొందునంచున్ విశంకట వృత్తిన్ చనుదెంచె చైద్యుడు కడున్ గర్వించి అవ్వీటికిన్. విదర్భరాజ పుత్రికైనటువంటి రుక్మిణీదేవిని నేను చేపడతాను.
నాకు ఎదురు ఏమున్నది అని మదోత్మతుడైనటువంటి శిశుపాలుడు భటులతో, పటాటోపాలతో, తేరులతో, బ్రహ్మాండమైనటువంటి ఏనుగుల యొక్క బృందాలతో, కడువడిగా పరిగెత్తేటువంటి గుర్రాలతో, చతురంగ బలాలతో, బంధుమిత్రులతో నేను రుక్మిణీదేవిని చేపడతాను అంటూ మహా ఆటోపంతో నగరానికి వచ్చాడు. బంధువులన్గూడి కృష్ణ బలభద్రుడు వచ్చిన వారద్రోలి, బాంధవ సహితులై బలరామకృష్ణులు తరిమికొట్టి నిరాటంకంగా నెలతను శిశుపాలుకిచ్చి పెళ్లి జరిపిస్తారంటూ ఏ కారణం చేతనైనా బలరామకృష్ణులు ఇక్కడికి రావచ్చును. జరాసంధుడు ఆలోచించాడు. దంతవక్త్రుడు, సాల్వుడు, విదూరకుడు, పౌండ్రక వాసుదేవుడు మొదలైనటువంటి మదపుటేనుగులు మొదలైనటువంటి వారితో, మదపుటేనుగులతో, వీరభటులతో, అశ్వాలతో, అరదాలతో, చతురంగ బలాలతో కదిలి వచ్చాడు. ఏ కారణం చేతనైనా బలరామకృష్ణులు గనక ఇక్కడికి వస్తే వాళ్ళని తరిమి కొట్టాలి, రుక్మిణీదేవిని శిశుపాలునికిచ్చే పెళ్లి చెయ్యాలి, కృష్ణుణ్ణి నమ్మడానికి వీల్లేదు. జరాసంధుడు ఆలోచించాడు, పెళ్లి జరిపిస్తా, ఒకవేళ బలరామకృష్ణులు వచ్చినా వాళ్ళందరినీ ప్రక్కకు నెట్టేసి జరిపిస్తానంటూ చతురంగ బలాలతో జరాసంధుడు, దంతవక్త్రుడు వీళ్ళందరూ కూడా మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా శిశుపాలుని పక్షాన వచ్చారు. అందరూ ఇతర దేశ దేశారాజులందరూ కూడా పెక్కుమంది వచ్చారు, వివాహానికి తరలి వస్తున్నారు. భీష్మకుడు శిశుపాలుడికి ఎదురు వెళ్ళాడు. మామగారు పూజించాడు. అతనికి ఒక చోట విడిది ఏర్పరిచారు. సమాచారాలు విన్నాడు బలరాముడు. బలరామకృష్ణుడు కూడా వచ్చారు. శిశుపాలుడు యొక్క విడిది ఎక్కడ అన్నీ తెలుసుకున్నాడు, మొత్తం ఏం జరుగుతున్నది అని. వెన్నుడొక్కడే వెళ్ళాడు, వెన్నుడొక్కడే వెళ్ళాడు. కృష్ణుడు వెళ్ళాడని తెలుసుకున్నాడు బలరాముడు. బ్రాహ్మణుడు వచ్చాడని, బ్రాహ్మణుడితో సహా రథం మీద అధిరోహించాడు అని. బలరాముడు బలభద్రుడు ఒక్కడే వెళితే ఎలాగా? శిశుపాలుడికి సహాయంగా జరాసంధుడు, దంతవక్త్రుడు, సాల్వుడు, విదూరకుడు, పౌండ్రక వాసుదేవుడు అనేవాళ్ళు ఇంతమంది వచ్చారు. మరి శ్రీకృష్ణుడు ఒక్కడే కదా, ఒకవేళ ఏదైనా జరిగితే ఏమవుతుంది అనేటువంటి భావనతో బలభద్రుడు అంటే శ్రీకృష్ణుడి యొక్క అన్నగారు ఏదైనా యుద్ధం జరిగితే తమ్ముడికి సహాయంగా ఉండాలి అని హలధరుడైనటువంటి బలభద్రుడు అసంఖ్యాకమైనటువంటి సైన్యంతో ఆ కృష్ణుని వెనకాల ఈయన బయలుదేరాడు బలభద్రుడు. ఆ సమయంలో వాళ్ళు కన్నులతో ఉన్నటువంటి రుక్మిణీదేవి ఏకాంత మందిరంలో కూర్చొని యదువల్లభుని యొక్క సందేశం, నేను చెప్పాను కదా, యదువల్లభునికి సందేశం పంపించాను కదా, మరి శ్రీకృష్ణుడు ఇక్కడికి వచ్చి నన్ను తీసుకొని వెళతాడా? చివరకు నేను ఈ దుర్మార్గుణ్ణి పెళ్లి చేసుకోవాలా?
మరి ఈ బ్రాహ్మణుడు వెళ్ళాడా లేడా? అనేకమైనటువంటి సందేహంతో లోలోపల ఆందోళన చెందుతున్నది రుక్మిణీదేవి. సమీపిస్తోంది లగ్నం, మరి గుడికి వెళ్ళాలి. ఇక గుడికి వెళ్ళి అక్కడే జరగాలి. అక్కడికి నేను గుడి దగ్గరికి, దుర్గమ్మ గుడికి, ఊరు బయట ఉన్నటువంటి దుర్గమ్మ గుడికి వెళ్ళేటప్పటికీ శ్రీకృష్ణుడు వస్తాడా? మనస్సులో ఆందోళన చెందుతున్నది. ఇంతవరకు ఏ కబురు లేదు. లగ్నం బెల్లి ముహూర్తము రేపే. లగ్నం బెల్లి, లగ్నము రేపే, తెల్లవారితే లగ్నం. వివాహమున్ గదిసే, పెళ్లి దగ్గరకు వస్తోంది. ఏలారాడు గోవిందుడు ఉద్విగ్నం వయ్యడి మానసంబు. రేపే లగ్నం, వివాహం సమీపిస్తోంది. ఇందీవర శ్యాముడు రావటం లేదేం, ఇంకా రాలేదే? వినెనో వృత్తాంతమున్. ఈ బ్రాహ్మణుని యొక్క మాట విన్నాడా? బ్రాహ్మణుడు అగ్నిజ్యోతనుడేటికింతడసే. ఈ భూసురుడు ఏదైనా ఆలస్యం చేశాడా? ఆలస్యం ఎందుకు చేశాడు? ఎందుకని ఇంత ఆలస్యమైంది? నా యత్నంబు సిద్ధించును, నా ప్రయత్నం ఫలిస్తుందా? ఆ దైవ నిర్ణయం ఎలా ఉన్నదో మనస్సులో ఆందోళన చెందుతున్నది. మనస్సులో ఆందోళన చెందుతున్నది రుక్మిణీదేవి. ఈ బ్రాహ్మణుడు వెళ్ళాడా? ఘనుడా భూసురుడేగెను. వివాహం సమీపిస్తోంది, గోవిందుడు రాలేదు, ఈ బ్రాహ్మణుడు దేనికని ఆలస్యం చేస్తున్నాడు అనుకుంటూ ఘనుడా భూసురుడేగెను నడుమ మార్గశ్రాంతుడై చిక్కెను. విని కృష్ణుండిది తప్పుగా తలచెను విచ్చేసెనో ఈశ్వరుండనుకూలింప తలంచును తలపడో ఆర్యా మహాదేవియున్ నన్ను రక్షింప ఎరుంగును ఎరుగదో నా భాగ్యమెట్లున్నదో.
పాపం పదే పదే బాధపడుతున్నది. ఘనుడా భూసురుడేగెను. మహనీయుడైనటువంటి బ్రాహ్మణోత్తముడు ద్వారకకు వెళ్ళాడా? వెళతానన్నాడు, నిజంగా వెళ్ళాడో లేదో? నడుమ మార్గశ్రాంతమై చిక్కెను. మధ్యలో మార్గ ఆయాసంతో మధ్యలోనే ఆగిపోయినాడా? వెళ్ళే ఉంటాడు, కృష్ణుడికి తెలియచేసే ఉంటాడు. ఇది కృష్ణుడు విని ఇలా సందేశములు పంపించవచ్చునా అనేదైనా తప్పుగా అనుకున్నాడా? విచ్చేశాడా? పరమేశ్వరుడు ఈ పనికి అనుకూలిస్తాడా? గౌరీదేవి నన్ను కాపాడుతుందో కాపాడదో, నా పూజలు గ్రహిస్తుందో లేదో, అమ్మ నా అదృష్టం ఎలా ఉన్నదో, నేను ఈ దుర్మార్గుడైనటువంటి శిశుపాలుని చేసుకొనవలసిందేనా? కృష్ణ పరమాత్మ వస్తాడా రాడా? ఈ బ్రాహ్మణుడు వెళ్ళాడా లేడా? కన్నుడా భూసురుడేగెను, నడుమ మార్గశ్రాంతుడై చిక్కెను. విని కృష్ణుండిది తప్పుగా తలచెను, విచ్చేసెనో ఈశ్వరుండనుకూలింపతలంచును తలపడో. ఆర్యామహాదేవియున్ నన్ను రక్షింప ఎరుంగును ఎరుగదో, నా భాగ్యమెట్లున్నదో అని అనేక విధాలుగా రుక్మిణీదేవి భావన చెందుతుంది. అగ్నిజ్యోతుడు అసలు ద్వారకాపురికి అరిగి ఉండడు, అందుచేతనే వసుదేవుడు రాలేదు. అసలు ఈయన వెళ్ళలేదేమో, అందుకనే ఆయన రాలేదు, లేకపోతే ఈ పాటికి వచ్చేవాడే కదా. పదే పదే బాధపడుతున్నది. మరల ద్వారకకు వెళ్ళి మాధవుని ఆహ్వానించే ఆత్మబంధువు తనకెవ్వడూ లేడు. తెల్లవారేటప్పటికి అక్కడికి వెళ్ళగలిగిన వాడెవడు? పోని ఇంకోడిని పంపిద్దామా? వెళ్ళగలిగిన వాడెవడు? పరమాత్మకు తెలియచేసగలిగిన వాడెవడు? నీతి మాలినటువంటి శిశుపాలుని నేను వివాహం చేసుకోవాలా? అయ్యయ్యయ్యో పరమేశ్వరి అమ్మ జగదంబ, నాపైన అనుగ్రహించలేవా? నాపైన కృప లేదా తల్లి? నా మనస్సులో ఉన్నటువంటి కోరికను నెరవేర్చవా అమ్మా? పార్వతీదేవి ప్రార్థిస్తున్నది. ఇలా మనస్సులో అనుకుంటున్నది, ఎవరికీ చెప్పడం లేదు. కళ్ళ వెంట నీళ్లు కారుతున్నాయి కన్యకామణికి. కన్యకామణి రుక్మిణి తన మనస్సులో ఉన్నటువంటి వేదన తల్లికి చెప్పుకోలేదు.
తల్లి ఏం చేస్తుంది? తండ్రికి చెప్పుకోలేదు, తండ్రి ఏమీ చేయలేడు, తల్లి ఏమీ చేయలేదు. ఇలా బాధపడుతున్నటువంటి ఆ రుక్మిణీదేవి యొక్క స్థితి అద్భుతం. పరమాత్మ కరుణించబోయేటువంటి స్థితి. తపిస్తున్నది తల్లి, మనోవేదన చెందుతున్నది. అలాంటి పుణ్యమైన దివ్యమైన మనోహరమైనటువంటి రుక్మిణీ కళ్యాణాన్ని చక్కగా మనం రేపు కూడా ఇదే సమయం మనకు విందాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.